పూర్వకాలంలో ఓసారి గోవులన్నీ హిమాలయ పర్వతంలో మేతకి వెళ్ళాయి. ఆ సమయంలో శివుడు కళ్ళు మూసుకుని తపస్సు చేస్తున్నాడు. ఆవులు కొన్ని అటు ఇటు తిరుగుతుంటే దూడల దగ్గరకు వచ్చి పాలు తాగడం మొదలెట్టాయి. ఈ పాలు తాగుతున్నప్పుడు దూడలు పొదుగు దగ్గరికి వెళ్ళి ఇలా ఊపుతాయిగా గట్టిగా పొడుస్తూ ఉంటాయి. ఆ పొడుస్తున్నప్పుడు పాలల్లో కొంత నురగ వెళ్ళి శివుడి నెత్తి మీద పడింది. ఈ నురగ నెత్తి మీద పడగానే మౌళి మీద శివుడికి ధ్యానభంగం అయ్యింది. కళ్ళు విప్పాడు, పళ్ళు పటపట కొరికాడు. ఎందుకని? ఆవు దూడలు పాలు తాగుతున్నాయి, అవి ఎంగిలి పాలు. ఆ ఎంగిలి పాలు వెళ్ళి శివుడి నెత్తి మీద పడ్డాయి. నా నెత్తి మీద ఎంగిలి పాలు పోస్తారా అని శివుడు ఒక్కసారి కోపంతో మూడవ కన్ను తెరిచాడు. వెంటనే అందులోంచి అగ్ని వచ్చింది. ఆవులు కొన్ని నల్లగా అయిపోయాయి. వెంటనే ఆవులు శరణు శరణు మహేశ్వర అని కాళ్ల మీద పడగానే ఆయన మూడవ కన్ను మూసేశాడు. పరమేశ్వర, నువ్వే ఒకప్పుడు వేదశాస్త్ర ప్రమాణాలతో లోకానికి ఓ సందేశం ఇచ్చావు, ఆవులకి ఎంగిలి లేదు. ఎంత జ్ఞాని అయినా ఆవు దూడ పాలు తాగాక ఆ పొదుగు దగ్గర పాలే పితుక్కుని తాగొచ్చు, ఆ ఎంగిలి పాలు ఇంకా శ్రేష్టమని చెప్పావు. గోవులకి అంటు లేదు, గోవులకి అపవిత్రత లేదు. గోవులు ఏ చెత్త తిన్నా, ఎటువంటి నీళ్లు తాగినా, ఏ ప్రదేశంలో తిరిగినా, శ్మశానంలో తిరిగినా గోవు పరమ పవిత్రమే. సాధారణంగా శ్మశాన ప్రాంగణానికి వెడితే మనకు అశుచి వస్తుంది. స్నాయీత చైలవాన్ ప్రాజ్ఞ కటభూమిముపేత్య చ. శ్మశానమునకు వెళ్ళగానే, కటభూమిం అంటే శ్మశానమును ఉపేత్య చేరగానే, స్నాయీత చైలవాన్ ప్రాజ్ఞ, ఇంటికి రాగానే గుడ్డలతో స్నానం చెయ్యాలి. మనం ఎప్పుడైనా శ్మశానానికి ఎవరి వెంటైనా వెళ్ళామంటే ఇంటికి రాగానే కట్టుకున్న గుడ్డలతో స్నానం చేయాలి, గుడ్డలు ఇప్పి స్నానం చేయకూడదు. మళ్ళీ అదో అనుమానం చాలామందికి, కట్టుగుడ్డలతో స్నానం అంటే ఒంటి మీద ఉన్న అన్ని బట్టలతోటి చెయ్యాలా, లేకపోతే తువ్వాలు కట్టుకుని ఈ బట్టలు తడపచ్చా? తువ్వాలు కట్టుకుని బట్టలు తడపడం కాదట, ఈ కట్టుకున్న గుడ్డలతోటే స్నానం చెయ్యాలి. ఈ మధ్యన ఈ అనుమానాలు ఎందుకు వస్తాయో తెలియదు కానీ ధర్మ సందేహాల్లో ప్రతి ఆదివారం సప్తగిరిలో వస్తూ ఉంటుంది కదా, అందులో ఒక ఆయన అడిగాడు, ఏమండి కట్టుగుడ్డలతో స్నానం చేయమన్నారు, జేబులో కట్ట ఉందండి, డబ్బులు కట్ట వెయ్యి రూపాయల కట్టతో కూడా చేసేయాలా? కట్ట నేను పట్టుకుంటా, నాకేమండి ఏం పర్వాలా నమ్మండి. కట్టతో స్నానం చేయమల్లా బట్టతో స్నానం చేయమంటే ఈ కట్ట అనుమానం ఎందుకు రావాలి? జేబులో పెన్ను కాగితం ఇలాంటివి ఉంటే వాటితో స్నానం చేయమని ఎక్కడ చెప్పాం మేము? కేవలం వస్త్రములతోటే, అంతఃపటలంతో లోపలున్న వస్త్రములతో కలిపి స్నానము చెయ్యవలను.
కానీ అదే గోవు శ్మశానంలో తిరిగి అక్కడ మేసి వస్తే ఆ పాలు శివాభిషేకానికి, కృష్ణుడికి నైవేద్యం పెట్టడానికి వెయ్యి రెట్లు ఎక్కువ పనికొస్తాయి. అందుకని గోవుకి అపవిత్రత లేదు. అది నువ్వు విష్ణువు కలిపి చెప్పిన మాట. ఇప్పుడు ఆవు దూడలు పాలు తాగుతూ ఉంటే అందులో కొంత నురగ ఎంగిలి వచ్చి నీ నెత్తి మీద పడిందని కోపగించి నువ్వు కన్ను తెరిస్తే ఆ కన్నులో నుంచి వచ్చే అగ్నిని మేము తట్టుకుంటామా, మమ్మల్ని రక్షించమనగానే శివుడు చిరునవ్వు నవ్వి, లోకశ్రేయస్సు కోసమే నేను కోపం నటించాను, నా కోపాగ్ని వల్ల కొన్ని ఆవులు నల్లబడిపోయాయి, ఈ రోజు నుంచి ఈ నల్ల ఆవుల్ని అన్ని ఆవుల్లోకి శ్రేష్టమైన ఆవులుగా గుర్తిస్తున్నాను. కపిల గోవులు అంటారు నల్ల ఆవుల్ని. కపిల గోవులు అన్నిటికంటే గొప్ప ఆవులు. వెయ్యి ఆవుల పాలతో అభిషేకం చేయడం కంటే ఒక్క కపిల గోవు ఆవుతో ఆవు పాలతో అభిషేకం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అని వరం ఇచ్చాడు. అందుకని అప్పటి నుంచి కపిల గోవు మామూలు ఆవుల కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇచ్చే ఆవు అని శాస్త్ర ప్రమాణం అన్నమాట. ఇది ఎందులో ఉంది? మహాభారతంలో శాంతి ఆనుశాసనిక పర్వములు రెండింటిలోనూ కూడా ఈ కథ ఉంటుంది. కపిల గోవు శివుడి కంటి మంట వల్ల తయారైన ఆవు అన్నమాట. అందువల్ల కపిలగోవే గొప్పది. దానికి ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసిన పుణ్యం. అందున కపిలగోవు ఈనుతున్నప్పుడు గనక ప్రదక్షిణ ఒకసారి చేస్తే మూడు సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri Vaddiparti Padmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.